యాదగిరిగుట్టపైన ఆటోరిక్షా సేవలు తిరిగి ప్రారంభమయ్యాయి. ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, జిల్లా కలెక్టర్ హనుమంతు కె జెండగే, డీసీపీ రాజేష్ చంద్ర, దేవాదాయ శాఖ అధికారులు జెండా ఊపి కొండపైకి ఆటో రిక్షాలకు అనుమతించారు. ఈ సందర్భంగా ఐలయ్య మాట్లాడారు. నలభై ఏళ్లుగా కొండపైకి ఆటోలు నడుపుతూ జీవనం సాగిస్తున్న బడుగుల పొట్టకొట్టారు బీఆర్ఎస్ సర్కార్ వైటీడీఏ పేరుతో అని ఆయన దుయ్యబట్టారు. రెండు వేల ఇరవై రెండు మార్చ్ ఇరవై రెండు నుంచి కొండపైన ఆటోలను నిషేధించారని, దీంతో మూడు వందల మంది ఆటోరిక్షా కార్మికుల కుటుంబాలు రోడ్డున పడ్డాయన్నారు. వారంతా ధర్నాలు, ఆందోళనలు చేస్తే పట్టించుకోకపోగా కేసులు నమోదు చేశారని మండిపడ్డారు. ప్రస్తుతం గుట్టలో భక్తులకు మొక్కు కొబ్బరికాయలు సమర్పించడానికి కూడా స్థలం లేదన్నారు. మరుగుదొడ్లు, డార్మెటరీ హాళ్లు, చలువ పందిళ్లు లేక ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. వారం రోజుల్లో తాత్కాలిక డార్మెటరీ హాళ్లను ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం ఐలయ్య కొండపైకి స్వయంగా ఆటోను నడిపారు. అధికారులు అందులో ప్రయాణించారు.
టీఆర్ఎస్ గవర్నమెంట్లు ఉంటే అప్పుడున్నటువంటి టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎన్నో అభివృద్ధులకు మా సొంత ఆస్తులు పడగొట్టుకున్నా ఇక్కడ కొండ అభివృద్ధి అయితే మాకు కొండ కింద ఉపాధి దొరుకుతుంది, స్థానికంగా ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి, మా ఆటో కార్మికుల బత్తం, దుకాణదారుల బత్తం, ఎంతోమంది యాత్రికులు వస్తే వాళ్ళ సేవలు చేసుకుంటే మా పూట గడుస్తుంది అనుకుంటే ఈ నాలుగేళ్ల కాలంలో అభివృద్ధి పేరు మీద స్థానికంగా సుమారు వెయ్యి కుటుంబాలను చంద్రవందనం చేసినటువంటి ఈ టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ఇక్కడ యాదగిరిగుట్టలో నూటికి ఎనభై శాతం కాంగ్రెస్ పార్టీకి ఆస్వాదించి ఓట్లేసిన ప్రజలకు నా రెండు చేతులు జోడించి నమస్సుమాంజలు తెలియజేస్తున్నా.
రాజు పంచి లోగో. ఓకే.
ఏదైతే గత ప్రభుత్వం చేసినటువంటి ఆటోల అనుమతి నిరాకరించినటువంటి ప్రభుత్వం మీద అప్పుడున్నటువంటి మా శాసనసభ్యులు దిద్దల శ్రీధర్బాబు, ప్రస్తుత IT మంత్రి గారు అసెంబ్లీలో కొట్లాడి వాళ్ళ జీవనంలో వెలుగులు నింపాలనే ఉద్దేశంతో ఆ రోజు ప్రతిపక్షంలో ఆటోల కోసం కొట్లాడినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. ఏదైతే నమ్మకంతో మా బిడ్డ వస్తే, మా నాయకుడు వస్తే ఈ ప్రాంతం అభివృద్ధి అయితే అని చెప్పి నూటికి ఎనభై శాతం ప్రజలు నమ్మి కాంగ్రెస్ పార్టీని మీ బిడ్డగా నన్ను గెలిపించినందుకు మీ రుణం తీర్చుకోవడం కోసం మొదటి అడుగుగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో, గౌరవ ఎండో మంత్రి మంత్రి కొండా సురేఖ గారి సహకారంతో, గౌరవ ఆర్అండ్బి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో ఇవాళ ఆటో కార్మికులను పైకి అనుమతించడం జరిగింది. వాళ్ళ నాలుగు వందల కుటుంబాల్లో ఆనందం ఆనంద బాష్పాలు చూడడం జరిగింది. అదే మాదిరిగా షాపులు కోల్పోయిన వాళ్లకు గత ప్రభుత్వం షాపులు ఇవ్వలేక మొండికేస్తే మొన్ననే ఇక్కడ కౌలు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇవాళ నూట నలభై మందికి కూడా ఫ్లాట్లు పంచడం జరిగింది. ఎవరైతే ఇంకా ఫ్లాట్ రాని వాళ్ళకు కూడా ఫ్లాట్లు ఇస్తామని చెప్పి మాట ఇస్తూ యాదగిరిగుట్ట అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాం. ఎవరైతే అభివృద్ధి విషయంలో షాపులు కోల్పోయారో, దుకాణాలు కోల్పోయారో, ఇక్కడ కొండ మీద ఉన్నటువంటి అన్ని ఉద్యోగ అవకాశాలు కూడా స్థానికులకు కల్పిస్తా అని చెప్పి మాట ఇస్తూ ఇలా ఆటో కార్మికులను పైకి అనుమతించడంలో గౌరవ కలెక్టర్ గారు కానీ, డీసీపీ కానీ, పోలీసు యంత్రాంగం, ట్రాఫిక్ యంత్రాంగం ఎంతో శ్రమకూర్చి ఇవాళ వచ్చే భక్తులకు సౌకర్యం చేయడం కోసం ఆటోలను పైకి అనుమతించినందుకు వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. గుట్ట మీద ఈవో గారు కానీ వాళ్ళ స్టాఫ్ కానీ చాలా చక్కగా ఆ రోడ్డును కూడా తీర్చిదిద్దిరు కాబట్టి ఇలా వచ్చే భక్తులకు కానీ, ఇక్కడ స్థానిక ప్రజలకు కానీ, ఆటో కార్మికులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మొదటి ఘాటు నుంచి అనుమతించినాం. ఇలా ఆటో కార్మికుల జీవితాల్లో వెలుగులు చూస్తున్నాం కాబట్టి అదే దశగా గత ప్రభుత్వం ఏదైతే కొండపైన విధించినటువంటి ఆంక్షలు, గత వంద సంవత్సరాల చరిత్రను పైన భక్తులు వచ్చే నిద్ర చేయడానికి.
ఒకటే కాలుతున్నాడు భాస్కర్ అయితే.